మేడ్చల్ జిల్లా పోచారం ఐటి కారిడార్ పోలీస్ స్టేషన్ పరిధి అన్నోజిగూడ తాజ్ హోటల్ పక్కన ఓ ఇంట్లో భారీ చోరీ జరిగింది. వివరాల ప్రకారం 16 తులాల బంగారం, 1,40,000 రూపాయల నగదు, 35 తులాల వెండి దొంగతనం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. రెక్కల కష్టం చేసి ఒక్కొక్క రూపాయి కూడబెట్టుకుని కన్నీరు మున్నీరుగా విలపించారు బాధితులిక. బిజిలీ తిరుపతి, బిజిలీ సరిత దుండగులపై చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని వేడుకున్నారు. ఈ సంఘటనా స్థలానికి చేరుకున్న క్లూస్ టీమ్స్ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
రాత్రి అనకుండా పగలనకుండా నైట్ 10 గంటల రాత్రి పోతే కడుపులో మన్ను దుమ్ము వాడా. నేను ఎట్లా మోహన్ బతికినా? ఎన్నడూ సుఖం వచ్చి కూడా ఏ అన్నదమ్ములే చెప్పలే, ఏ మొగని కూడా చెప్పలే. ఈ చిన్న రూమ్లో వాడి ఎంత బాధ చేసి.
బిజిలీ తిరుపతి. మేము కూలినాలు పని చేసుకుంటాం. మేము జ్యూస్ సెంటర్ పెడతాం. జ్యూస్ సెంటర్ పని చేస్తాం. మా భార్య రెక్కల కష్టం ముక్కలు చేసుకొని దాపెట్టుకున్న పైసలు, బంగారం మేము పెళ్లి పెట్టింది. మేము రెక్కల కష్టం చేసుకుని తెచ్చుకుని కొనుక్కొచ్చుకొని తెచ్చుకుంది. అది కలిపి 16 తులాలు దాకా ఉండే. 1,40,000 అప్పు కడదామని తెచ్చిపెట్టిన ఇంట్లో. అవి మా భార్య జ్యూస్ సెంటర్ పనిచేసింది. ఆ పైసలు దాపెట్టుకున్న పైసలు అవి ఇంట్లోనే ఉండే. రోజు నేను దొడ్డికాడికి పోతా, పందుల దొడ్డికాడికి రోజు తీసుకుపోతాం. కానీ నేను ఏంటంటే ఆపోజిట్ పని మీద మర్చిపోయినాం. మర్చిపోయి ఇంట్లో పెట్టిపోయినాము. అది నైట్ అయిపోయింది.
పొద్దుగల చూసే వరకు.
పొద్దుగాల చూస్తే లేదు. తాళం మీద కొట్టి పెట్టారు. అల్మారం ఓపెన్ చేసి ఉంది, తాళం కింద పడి ఉంది, దొంగలు పడ్డారు.
రాత్రి ఎన్ని గంటల వరకు ఉన్నారు ఇక్కడ?
మేము సాయంత్రం 3 గంటల వరకు ఉన్నా ఇక్కడ. రోజు జ్యూస్ సెంటర్ ఓపెన్ చేస్తుంది, 8-9 గంటలకు ఉంటుంది. కానీ నేను జ్యూస్ సెంటర్ ఓపెన్ చేయలేదు, వర్షం పడ్డది. అందువల్ల నేను జ్యూస్ సెంటర్ ఓపెన్ చేయలేదు. నేను తొందరగా ఊరు పోయినాం. ఊరు పోయేసరికి చూసిన వాళ్ళు ఎవరో చేసిర్రు. అది వెండి 30 తులాలు ఉండే పట్టవలసింది. మేము పెళ్లికి పెట్టినాం. అది మేము మళ్ళీ బిడ్డ కోసం అని కొనిపెట్టిన, ఈమె కోసం బిడ్డ కూడా కొనిపెట్టిన బంగారు ఈమె కోసమే. అది కూడా పోయింది. ఇది ఎవరైనా ఉంటే దొరికిస్తారు చూడు.